శంకర్,
నీ అబ్బా ఎవరానో బండిలోకి వస్తున్నావు?
పెద్ద పుడింగ్ ఉంటా నువ్వు. నువ్వు నడిపే తీసుకులారేనా? లోపల పసిపిల్లలు ఉన్నారా? ఇదన్నా రేసా? చెత్త నా కొడక.
ఎవడ్రా అంటున్నావు?
నీలాంటి వాళ్ళకి కొడితే కానీ బుద్ధి రాదురా, చంపేస్తాను.
రే నిన్ను రే మాట్లాడుతుంటే కొడతావేంట్రా?
మొత్తం అంతా పసిపిల్లలరా, భయంతో వణుకుతున్నారు. బొళ్ళు దగ్గర పెట్టుకో. కిరాయి రౌడీల చేత బండ్లు నడిపిస్తున్నారు. మేడం, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి?
ఏం లేదు, నేనే ఇక్కడికి వెళ్ళమన్నాను. Uncle, Shivashankar.
Sir good evening sir.
రావయ్యా శంకర్, రా రా. Good evening.
ఏంటి సార్ సూపు గిన్నెలో నీళ్లు పోసి కొడుతున్నారు?
జలతరంగిణి మ్యూజిక్.
ఓ మ్యూజిక్.
తను బయటికెళ్ళింది, నిన్ను తన రూమ్లో వెయిట్ చేయమంది.
రూమ్లోనా?
వెళ్దామా?
Okay sir.
మీరు లోపల వెయిట్ చేయండి, తాగడానికి ఏమైనా పంపిస్తాను.
భోంచేసే వెళ్తానులేండి.